గుంటూరు జిల్లా Chintalapudi అసెంబ్లీ తెలుగుదేశం టికెట్ రేసులో కారంపూడి విజయ్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నియోజకవర్గంలోని నేతలందరినీ కలవడంతో పాటు అధిష్టానం సీటు ఇస్తే నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేస్తానంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. వైసీపీలో వర్గ విభేదాలతో గత 5 ఏళ్లలో అభివృద్ధికి దూరంగా ఉన్న చింతలపూడిలో ప్రజా సమస్యలు తీరుస్తానంటున్న టీడీపీ నాయకుడు కారంపూడి విజయ్తో మా ప్రతినిధి Bhargav face to face.
Telugu Desam party అభ్యర్థులను ఇంకా ఖరారు చేయకపోవడంతో ఆశావహుల సంఖ్య పెరుగుతోంది. ప్రధానంగా Chintalapudi నియోజకవర్గంలో ఇప్పటివరకు 4 ఏళ్లుగా ఇన్ఛార్జి లేకపోవడంతో రథసారథి ఎవరని కూడా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం కారంపూడి ఫౌండేషన్ అధినేత కారంపూడి విజయపాల్ కూడా టికెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. చెప్పండి, మీరు నియోజకవర్గంలో ఇటీవల కాలంలో తిరుగుతున్నారు, పార్టీ కేడర్ల నుంచి ఏ విధమైన మద్దతు ఉంది, మీరు ఎందుకు ఈరోజు పోటీ చేయాలనుకుంటున్నారు?
నేను 2019 కాడ నుంచి ఈ నియోజకవర్గంతో నాకు పరిచయం ఉంది. ఈ నియోజకవర్గంలో ఏవే సమస్యలు ఉన్నాయో వాటి యొక్క మూలాలు ఎక్కడ ఉన్నాయో కూడా నాకు గత అనుభవాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో కూడా నేను మరలా ఆ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నాను. ఈ నియోజకవర్గంపై పూర్తి పట్టు ఉంది. ఆ విధంగా నేను ముందుకు వెళుతున్నాను.
నియోజకవర్గంలో ప్రధానంగా సమస్యలు ఏమున్నాయి అనుకుంటున్నారు? Chintalapudi ఎంతో కాలంగా వెనుకబడిపోయిన ప్రాంతంగా ఉండిపోయింది. అటు జంగారెడ్డిగూడెం మాత్రం ఎదుగుతుంది కానీ Chintalapudi నియోజకవర్గ కేంద్రం ఎదగట్లేదు. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారానికి ఎలాంటి హామీ?
సమస్య అంటేనే మారుపేరు Chintalapudi నియోజకవర్గం అయింది. ఎందుకంటే 2019లో చూడండి, ఈ రాష్ట్రంలో గొప్ప స్థాయిలో వైసీపీకి అధికారం పట్టం కట్టారు. ఒక్కసారి Chintalapudi నియోజకవర్గంలో ఏ వ్యక్తి చూసినా కూడా ఇంత దారుణ పరిస్థితి ఈ రోజుల్లో కూడా ఉందా అనే విధంగా ఉంది. అసలు అభివృద్ధి అంటే ఒక 100 కిలోమీటర్ దూరం ఉండేదే Chintalapudi నియోజకవర్గం.
అంటే ఇక్కడ దీనికి సంబంధించి మీరు ఇప్పటికే పార్టీ పెద్దలను కలిసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఎంతో మంది ఆశావాహులు ఉన్నారు. మీకే టికెట్ ఇవ్వాలని ఎందుకు అధిష్టానం భావించాలి? మీరు ఎవరెవరిని కలిసారు, మీకు ఏమైనా ధీమా ఉందా?
అంటే నేను కొంతకాలంగా దాదాపు 14-15 సంవత్సరాలుగా సర్వీస్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ నియోజకవర్గంలో నాకు కొన్ని వేల మంది నాకు స్టూడెంట్స్ కూడా ఉన్నారు. అందులో కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వచ్చినాయి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల పెద్దలను కలవడం జరిగింది. అదేవిధంగా కొంతమంది నాయకులతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ వ్యక్తిగత అభివృద్ధి, వ్యక్తిగత విధానం కాదు, సమిష్టి విధానం. ఎవరికి టికెట్ అనేది ముఖ్యం కాదు. మా పార్టీ అనగా తెలుగుదేశం పార్టీ జెండా ఇక్కడ ఎగరేయాలి, ఇది మా ప్రధాన లక్ష్యం. అదేవిధంగా ప్రభుత్వ పార్టీ కూడా గుర్తిస్తుందని, కష్టపడే పనిచేసే వ్యక్తుల్ని ఆదరిస్తుందని నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను.
చింతలపూడిలో స్థానికేతరులకు అవకాశం ఇవ్వద్దంటూ గతంలో వివాదాలు జరిగినాయి. అసలు మీరు ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారు స్వచ్ఛంద సంస్థగా? చింతలపూడిలో మీకు ఎందుకు సీటు ఇవ్వాలనుకుంటున్నారు?
ఇక్కడ స్థానికం అనేది క్రైటీరియా కాదండి. ఎందుకంటే ఈ రోజున ఎవరు లోకల్ నాన్ లోకల్ లేదు. ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో నాకు అన్ని వేల మంది విద్యార్థులతో సంబంధం, కొంతమంది మా బంధుత్వం ఉంది. అదేవిధంగా గతంలో తిరిగిన అనుభవాలు ఉన్నవి. అదేవిధంగా నేను రాష్ట్ర స్థాయిలో నిరుద్యోగుల కోసం పోరాడడం జరిగింది. ప్రభుత్వంపై కేసులు వేయడం, వారు మాపై దొంగ కేసులు పెట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో నిరుద్యోగ సమస్య పోరాడిన వ్యక్తిగా నాకు లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ అయితే లేదు. ఇకపోతే ఇప్పుడు వచ్చే రోజుల్లో ఉద్యోగం అంటే టీచర్, కానిస్టేబుల్, ఏమీ లేదు. సచివాలయ ఉద్యోగం పోస్ట్ కొడితే చాలు అనే పరిస్థితి వచ్చేసింది, లేదా వాలంటీర్ పోస్ట్ వస్తే చాలు అనే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కాదు, అసలు ముఖ్యమైన ప్రభుత్వంలో తీయవలసిన ఉద్యోగాలంటే ఏంటి అనేది ఒక బాబు గారు ఒక్కరికే తెలుసు. ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక అనుభవం ఉన్న వ్యక్తి, భావితరాలకి భవిష్యత్తు ఏ విధంగా చూపించాలని వ్యక్తి అంటే ఆయన ఒక్కడే. అది ఇప్పుడు జనాలకు అర్థమైంది. వారు తప్పు వారు తెలుసుకొని ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు టీడీపీ పార్టీ అధికారం వస్తుందా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు కోసం మేము ఎదురు చూస్తున్నాం.
అంటే చింతలపూడిలో వైసీపీ ఇప్పటికే ఎమ్మెల్యే కాదని మరొక కొత్త అభ్యర్థిని దింపింది, వేగంగా ప్రచారం దూసుకెళ్ళిపోతుంది. టీడీపీ మాత్రం ఇంకా అభ్యర్థిని ఖచ్చితం చేసినటువంటి పరిస్థితి లేదు, ఖాయం చేయలేదు ఇంకా. అంటే ఎలా అనుకోవచ్చు?
ఇక్కడ క్యాండిడేట్ అనేది ముఖ్యం కాదు సార్, మాకు కావాల్సింది సమిష్టి కృషి. సమిష్టి అంటే ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం విజయం కోసం ఎదురు చూస్తుంది. వాళ్ళు అదే ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని ఆయన పనితీరు బాగుంది అని చెప్పి మంచి మార్కులు వేసి ఇప్పుడు ఆయన తీసి పక్కన పెట్టేశారంటే అది సర్వేలు చేపించుకొని చూపించుకుంటున్నారు తప్ప ఏమీ లేదు. చూడండి ఒక్కసారి చింతలపూడిలో ఏ రోడ్డు చూసినా నడునే పదిరిపోవాల్సిందే. అసలు రోడ్డు అనేది ముట్టుకోలేదండి. అసలు రైతులకి ఆ వాటర్ లేదు. పక్కన ఉంది Chintalapudi ఎత్తిపోతల పథకం ఉంది, దాన్ని కనీసం ఏమీ చేయకోకుండా ఆ పోలవరం ప్రాజెక్ట్ నేను చేసేస్తా అని చెప్పి ఇప్పట్లో అనిల్ కుమార్ యాదవ్ గారు అసెంబ్లీలో బుల్లెట్లు దింగిని తొడలు కొట్టాడు. ఈ రోజున ఏమైందో ఒకసారి ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ అని నిరూపించబడుతుంది. ఈ గ్రూప్ రాజకీయాలు అనేది ఈ Chintalapudi నియోజకవర్గంలో టీడీపీ ప్రభుత్వం, టీడీపీ కార్యకర్తలు లేవండి. ఈ గ్రూప్ రాజకీయం అనే పదం ఇక్కడ ఉండనే ఉండదు. వేరే ప్రభుత్వం, వేరే పార్టీ వాళ్ళు గ్రూప్ రాజకీయాలు చేసుకోవడం వల్లే ఈ రోజున ఆయన టికెట్ ఇవ్వకుండా జరిగింది. ఇక్కడ ఎన్ని గ్రూపులు ఉన్నా ఒకటే గ్రూప్ chandrababu గారి గ్రూప్, ఒకటే కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త. ఈ తెలుగుదేశాన్ని పార్టీని పట్టం కట్టి గెలిపించడమే మా అందరి.
మహేందర్తో భార్గవ్, inews, Chintalapudi నియోజకవర్గం నుంచి.